Hi friends, how are you? ఎలా ఉన్నారు? ఒక 2 months gap వచ్చేసింది. సో నాకు కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఎనీవే, ఒక చిన్న మాట. మనిషి జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందంటే అన్నీ మనమే అనుభవించాలి. ఎందుకంటే అదే భావోద్వేగాలు, ఎమోషన్స్. మనకు ఒక సమస్య వచ్చినప్పుడు మనల్ని ఎవరూ ఆదుకోరు. అది మట్టుకు పూర్తిగా గుర్తుపెట్టుకోండి. మన సమస్య మనమే పరిష్కరించుకోవాలి. ఎవరైనా సలహాలు సూచనలు ఇస్తే తీసుకోవచ్చు, కానీ మొత్తం వాళ్ళే తీర్చేస్తారు, ఇంకా హ్యాపీగా మనం తడిగుడ్డేసుకుని నెత్తి మీద శుభ్రంగా పడుకోవచ్చు, అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. మనకి ఎవరో చెయ్యరు, చేసే ఉద్దేశం వాళ్ళకు ఉండదు. ఒకవేళ వాళ్ళు వచ్చి చేస్తారు అనుకుంటే అది మన భ్రమ. ఒక వ్యక్తిని మనం నమ్మేమంటే అది మన తప్పే. అవతల చాలా క్లారిటీగా ఉంటారు. అవసరానికి ఒక బ్రిడ్జ్ కింద వాడుకుంటారు, అవసరానికి ఒక వెపన్ కింద వాడుకుంటారు. ఆ వెపన్ కింద వాడుకున్నంతసేపు కూడా మనల్ని అది కాదు ఇది కాదు, ఇంత కాదు అంత కాదు, అది చేద్దాం ఇది చేద్దాం, నీకు సమస్యలని నేను చిటికలో సొల్యూషన్స్ చిటికలో తీర్చేస్తాను కదా అంటారు. ఎవ్వరు తీర్చరు ఫ్రెండ్స్, నేను చెప్తానుగా. నేను అలాగే నమ్మి ఒక వ్యక్తికి పూర్తిగా నమ్మి 2 సంవత్సరాలు నా కాలాన్ని వృధా చేశాను. దాని ఎఫెక్ట్ ఈరోజు నన్ను డౌన్ టు ఎర్త్ తీసుకెళ్ళిపోయింది తెలుసా. ఇంకా నేను బయటికి రాలేకపోతున్నాను ఇప్పటికీ కూడా, still continue. But I'm trying to resolve this issues as early as possible. దానికి నాకు బిహైండ్ ఉన్నది ఒకటే ఒకటి, స్వామి వివేకానంద గారు. ఆయన చెప్పిన మాటలే నన్ను ఇన్స్పైర్ చేసి ముందుకు తీసుకెళ్తున్నాయి. లేకపోతే నేను అసలు ఏమవుతానో నాకే తెలియదు. నాకు కోటి రూపాయలు వస్తుంది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, ఒక 2 కోట్లు అప్పు ఉంది. మనం ఒకవేళ తీర్చినా మన అప్పులు తీరిపోతాయి, మనం అమ్మేసినా మన అప్పులు తీరుతాయి అంటే తీరవు. కొన్ని మనం ఏమైనా పెద్ద పెద్ద ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నామంటే మన నెలకు వచ్చి ఒక 50,000 వస్తాయి అంతే, మేబీ 30,000 50,000 అలాగే వస్తుంది. మరి ఏంటి నమ్మకం, ధైర్యం, ఏదో ఒక సొల్యూషన్ దొరుకుద్ది, ఏదో ఒక ఆలోచన ముందుకు తీసుకెళ్ళాలి అనే నా సంకల్పమే నన్ను ఈరోజు ముందుకు తీసుకెళ్తుంది. బట్ నేనైతే ఓటమిని ఒప్పుకోను. జరిగిన మిస్టేక్స్ అన్నీ నా వల్ల జరిగినవి, వాటిని మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన నైతిక బాధ్యత మనకుంది. మళ్ళీ అదే చేస్తానంటే కనుక మనం ఇంకా బయటికి రాలేను. అలాగే మన ఫ్యామిలీ ఇప్పటికే చాలా సఫర్ అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మనల్ని మనమే నమ్ముకుందాం. మన భగవంతుడు ఏ ఇష్టదైవం ఉంటే ఇష్టదైవాన్ని ప్రార్థించండి, ముందుకు.